చేసుకోవడం కోసమే అనగానే, ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది, బలిని కాదు, మనుషుల ప్రాణాన్ని కాదు. నువ్వు నన్ను నిజంగా ప్రేమించుంటే కళావతితో నా పెళ్లి జరిపించుండేదానివి. అలాంటిది కళావతిని బ్రతిమాలుండేదానివి. పోని అది లేదు ఇది లేదు, ఏకంగా కళావతి గారిని చంపేయడానికే మనుషుల్ని పురమాయించావా? నువ్వు ఎంతటి దుర్మార్గురాలువో, ఎంత క్రూరంగా ఎంత దారుణంగా ఆలోచిస్తున్నావో ఇప్పుడు బాగా అర్థమవుతుంది. చిచి, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకోనేను. వద్దు యామిని, నీకు నాకు పెళ్లి జరగదు. ఇన్స్పెక్టర్ అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపో అప్పు, నేను యామినిని పెళ్లి చేసుకోలేను అని చెప్పాను. కానీ నాకు తెలుసు బావా, నీకు నేనంటే ఇష్టం లేదు, కళావతి అంటే ఇష్టమని. కానీ నీ ప్రేమ గొప్పదే బావా, ఓడిపోయాను బావా, నీ ముందు ఓడిపోయాను. ఇంకా నేను బ్రతికి కూడా అనవసరం. ఎందుకంటే నీ ప్రేమను దక్కించుకోలేనప్పుడు నేను ఇంకా ఎవరి కోసం బ్రతకాలి? నీ ప్రేమ కోసం ఎప్పు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. నిన్ను పెళ్లి చేసుకోవాలని, నీతో జీవితాన్ని మొదలు పెట్టాలని ఎన్నోసార్లు ఎన్నోసార్లు అనుకున్నాను. అందుకే నువ్వు ఎక్కడ నాకు దక్కకుండా పోతావో అని రిసార్ట్కి వెళ్ళి నీతో తొందరపడాలని కూడా అనుకున్నాను. కానీ నువ్వు నన్ను దగ్గరికి కూడా రానివ్వలేదు. ఎందుకంటే నీ మనసులో కళావతి ఉంది కాబట్టి నువ్వు తప్పు చేయాలని అనుకోలేదు. నాకు అర్థమైంది బావా, ఒక ప్రేమించుకున్న వాళ్ళని విడదీసి నేను పెళ్లి చేసుకోవాలనుకోవడం ఎంత పెద్ద పొరపాటో నాకు అర్థమైంది. అందుకే నాకు నీకు పెళ్ళి అనుకున్నప్పటి నుంచి ఏ యొక్క అపశకునాలు జరుగుతూనే ఉన్నాయి. నీకు నాకు రాసిపెట్టి లేదేమో బావా. రాసిపెట్టి లేకపోయినా కానీ నేను నిన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ నేను ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు అర్థమవుతుంది. వద్దు బావా, నీ దృష్టిలో నేను చెడ్డదానిగా ఉండడం నాకు ఇష్టం లేదు. నా ప్రేమను త్యాగం చేసి కళావతి నువ్వు పెళ్లి చేసుకోండి. నేను నేను దూరంగా వెళ్ళిపోతాను బావా, నీకు కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను, ఎవ్వరికీ కనిపించినంత దూరంగా వెళ్ళిపోతాను. ఇంకా నేను బ్రతికి కూడా అనవసరం బావా అని చెప్పి గబగబా యామిని పరుగు పరుగున గదిలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి యామిని యామిని అని అందరూ కూడా వెనకాలే పరుగులు పెడతారు. బేబీ బేబీ అనుకుంటూ వాళ్ళ అమ్మ నాన్న అందరూ వెనకాలే వెళ్తారు. వెళ్ళేసరికి ఇంకా యామిని కబోర్డ్లో ఉన్న గన్ తీసుకుని తన మైండ్ అంటే పాయింట్ బ్లాక్కు పెట్టుకుంటుంది. యామిని తొందరపడద్దు యామిని, నువ్వు మనుషుల ప్రాణాలు తీయాలని చూసావని నిన్న మాట అన్నానే తప్ప నువ్వు ప్రాణాలు తీసుకోవద్దు. నా ప్రేమను కూడా నేను వదులుకుని నీ మెళ్ళో తాళిక కట్టడానికి సిద్ధపడింది ప్రాణాలు కాపాడాలన్న ఉద్దేశంతోనే, ప్రాణాలు తీసుకుంటావని కాదు అని చెప్పాను. కానీ లేదు బావా, నీ ప్రేమ చాలా గొప్పది. అలాంటి ప్రేమ నాకు దక్కనందుకు నేను చాలా బాధపడుతున్నాను. ఎలా అయినా సరే నిన్ను నా సొంతం చేసుకోవాలనుకున్నాను.
కళావతి నుంచి దూరం చేసి నిన్ను శాశ్వతంగా నేనే సొంతం చేసుకోవాలనుకున్నాను. కానీ లేదు బావా, నాకు అదృష్టం లేదు. నిన్ను భర్తగా పొందే అదృష్టం నాకు లేదు బావా. ఇంకా నేను బ్రతికి కూడా అనవసరం. నువ్వు లేని బ్రతుకు నాకొద్దు బావా, నువ్వు లేని జీవితం నాకొద్దు. నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నేను అస్సలు బ్రతకలేను బావా. నువ్వు లేని ఈ లోకంలో నాకు అవసరం లేదు. నా ప్రాణాలు ఇప్పుడే తీసుకుంటున్నాను. కళావతి, నిన్ను నేను ఎన్నోసార్లు బాధ పెట్టాను. ఎన్నో రకాలుగా మాటలతో చేతలతో నిన్ను ఎంతగానో బాధ పెట్టాను. నన్ను క్షమించు. మా బావ ప్రేమ చాలా గొప్పది, నీ ప్రేమ అంతకంటే గొప్పది. నువ్వు నాకు మా బావకు పెళ్ళి జరుగుతున్నా పెళ్ళి జరగదు, ఏదో రకంగా పెళ్ళి ఆగుతుందన్న బలంగా నమ్మావు. కానీ నువ్వు అనుకున్నట్టుగానే పెళ్ళి ఆగిపోయింది. నువ్వు ఏ ప్రయత్నాలు చెయ్యలేదని నాకు తెలుసు, కానీ పెళ్ళి ఆగింది. ఎందుకంటే మీ ఇద్దరికీ రాసి పెట్టి ఉంది కాబట్టి. అందుకే మీ ఇద్దరిని ఇంకా నేను విడదీయలేను అని చెప్పి మాట్లాడుతూనే షూట్ చేసుకుంటుంది యామిని. యామిని అని చెప్పి గబగబా వెళ్ళి రాజు పట్టుకునేసరికి రాజు ఒళ్ళోనే కా యామిని అలా పడిపోతుంది. నన్ను క్షమిస్తావా బావా, నన్ను మాత్రం అసహించుకోవద్దు. నీకు కళావతి గారికి పెళ్ళి జరగాలి, పెళ్ళి జరగాలి బావా. ఇదిగో బావా తాళి, కళావతి మెడలో తాళి కట్టు బావా. నా కన్నులు రెప్పలు మూతపడక ముందే కళావతి మెడలో తాళి కట్టు అని చెప్పనేసరికి ఇంకా రాజు అయితే రాజు అలా కూర్చుని ఉంటాడు. కావ్య కాస్త పిలిచి యామినిని పిలిచి యామిని పిలిచేసరికి కావ్య కింద కూర్చుంటుంది. కట్టు బావా అని చెప్పాను కానీ యామిని అలా చూస్తుండగానే రాజు కావ్య మెడలో తాళి కట్టేస్తాడు. తాళి కట్టేసేసరికి రాజుని చేతిని కావ్య చేతిని ఇద్దరి చేతుల్ని కలిపి మీరెప్పుడూ సంతోషంగా ఉండాలి, మీ ప్రేమ అమరం, మీరిద్దరూ జీవితాంతం సంతోషంగా పిల్లా పాపలతో ఉండాలి, మళ్ళీ నేను నీ కడుపున పుడతాను కావ్య అని చెప్పి ఇంకా యామిని కాస్త కన్ను మూసేస్తుంది. యామిని అని చెప్పి అందరూ కూడా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయి అలా చూస్తుండగానే యామిని ప్రాణాలు పోతాయి. పోయేసరికి ఇంకా రాజు కండ్లంట నీళ్లు పెట్టుకుంటాడు. బాబు, యామిని నిన్ను ఎంతగా ఇష్టపడిందో ఇప్పటికైనా అర్థమైంది కదా. మీ ఇద్దరినీ కలిపింది, తన ప్రాణాలు తీసుకుంది. తన గురించి నువ్వు బాధపడద్దు, తన అసహించుకోవద్దు. యామిని ఎప్పటికీ నీ మనసులో ఇలానే ఉండాలి. ఎల్లు కల కళావతి తీసుకువెళ్ళు అని చెప్పి ఇంకా షా తన తల్లి వైదేహి అనేసరికి ఇంకా కావ్య రాజుని తీసుకొచ్చి పెళ్లిపీటల మీద కూర్చోబెట్టి ఇంకిద్దరికి దండలు వేస్తారు. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. నేను చెప్పాను కదా బాబు, మీ ప్రేమ చాలా గొప్పదని, మీ ఇద్దరికీ పెళ్ళి జరుగుతుందని చెప్పాను కదా అని చెప్పాను. కానీ పెళ్ళి జరుగుతుంది అనుకున్నాను కా ఆంటీ, కానీ ఈ రకంగా జరుగుతుందని అనుకోలేదు. యామిని ప్రాణాలు తీసుకుంది అని చెప్పాను కానీ యామిని తప్పు చేసింది బాబు, అందుకే ప్రాణాలు తీసుకుంది. లేదంటే ప్రాణాలు తీసుకునే మనిషి కాదు, ప్రాణా ప్రాణాలు తీసే మనిషే.
యామిని తప్పు చేసింది, నువ్వు తనని ఎక్కడ అసహించుకుంటావేమో, తనను అలా అసహించుకోవడం కూడా తనకు నచ్చక నీ జీవితంలో చిరస్థాయిగా నిలిచిపోవాలి, తను ఏ తప్పు చేసినా నీ కోసమే అన్న ఆలోచన నీకు ఉండాలి అన్న ఉద్దేశంతోనే తన ప్రాణత్యాగం చేసి మీ ఇద్దరినీ కలిపింది. మీరిద్దరూ సంతోషంగా ఉంటే యామిని సంతోషపడుతుంది బాబు అని చెప్పనేసరికి పదండి అని చెప్పి ఇంకా అపర్ణ వీళ్ళంతా కూడా ఇంటికి తీసుకొస్తారు. ఏంటి మమ్మీ ఎలా జరిగింది ఈ పిచ్చిది అనగానే, చెప్పాను కదరా సైకోదని, రాజు దక్కకపోతే కావ్య ప్రాణాలైనా తీయడానికి వెనకాడదు, లేదా దాని ప్రాణాలైనా తీసుకోవడానికి వెనకాడదు. కావ్య ప్రాణాలు తీస్తే గనక రాజు ఎప్పటికీ తనని క్షమించడన్న ఉద్దేశంతో ఏకంగా దాని ప్రాణాలే తీసుకుంది పిచ్చిది. సైకో సైకో మెంటాలిటీ ఉన్నది ఇలాగే ఉంటుందనగాని, బాబోయ్ నేను ఎప్పుడూ చూడలేదు మమ్మీ ఈ రకంగా ఉంటారని సైకోలు అనగానే, మనకేం తెలుస్తుందిరా, మనకేమో డబ్బు పిచ్చి, నీకేమో అమ్మాయిల పిచ్చి, నగల పిచ్చిని, మనకిలాంటి సైకోలు అవి ఇలాంటి మెంటాలిటీ మనకు ఉండదు కదా. మనకెంతసేపు అమ్మాయిలు కావాలి, అమ్మాయిల చుట్టూ తిరగాలి. పెళ్ళయ్యి కూతురున్నా కానీ నీకు మాత్రం అమ్మాయిల మీద మోజు తగ్గదు, నీకు ఆస్తి మీద తగ్గుతుందా అని చెప్పాను. కానీ నీ భవిష్యత్తు బాగుండాలనే కదరా నేను ఎన్ని ప్లాన్లు వేసి ఎన్ని చేసినాను. అయితే మాత్రం ఏముంది, అయినా నీకు బాధ్యత వంట పట్టలేదు కదరా. నీకేమన్నా కంపెనీ ఇస్తే కంపెనీని చక్కగా చూసుకుంటావా, ఏం చేస్తావు? ఏ ఎప్పుడు ఫ్రాడ్ జీవితమే, ఫ్రాడ్ బతికే నీదే. నువ్వే కనుక తిన్నంగా ఉండుంటే ఈ పాటికి ఒక కంపెనీనే నీ పేరు మీద పెట్టించి దాన్నే చక్కగా చూసుకోమని చెప్పేవాళ్ళు. నువ్వే తిన్నంగా లేవు, ఇంకా వాళ్ళేం నీ కంపెనీని అప్పగిస్తారు? నీకు కంపెనీగా అప్పగిస్తే హారత కర్పూరం చేస్తావని మా అన్నయ్య వాళ్ళకి బాగా తెలుసు. అందుకనే నీకు ఇప్పుడు వరకు కంపెనీ అనేదే లేకుండా చేశారు అని చెప్పి ఇంకా రుద్రాణి అనేసరికి, మమ్మీ నువ్వు కూడా అనగానే నీ గురించి నాకు తెలియదా ఏంటి, అమ్మ పుట్టిల్లు మేనమామకు తెలియదా అన్నట్టుగా నువ్వు నా కొడుకువురా, నీ మెంటాలిటీ ఏంటో, నువ్వు ఎలాంటి పనులు చేస్తావో ఏం చేస్తావో అన్నీ తెలుసు. కొడుకు కాబట్టే భరిస్తున్నాను, భర్తవు కాబట్టే అది ఊరుకుంటుంది. అప్పుడప్పుడు తిరగబడ్డా ఒక్కొక్కసారి ఊరుకుంటుంది. అది ఎప్పటికైనా మారి మనిషిగా ఉంటే లైఫ్లో సెటిల్మెంట్ ఉంటుందని చెప్పి రుద్రాన్ని కాస్త చెప్తుంది. ఇంకా అంతా కూడా చాలా సంతోషంగా ఇంటికి వస్తారు. మొత్తానికైతే కావ్యరాజుల పెళ్ళి జరిగిపోయింది కదా అపర్ణ అని చెప్పాను. కానీ జరిగిందత్తయ్య, కానీ యామిని ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని అనుకోలేదు అనగాని, పిచ్చిదే పిచ్చిది కాబట్టే రాజు దక్కలేదని తన ప్రాణాలు వదులుకుంది. అంత పిచ్చిది రేపన్నా రోజున ఏదైనా చేయడానికి వెనకాడదు. పోనీలే దాని ప్రాణాలు తీసుకుంది, ఏ కావ్య ప్రాణాలో రాజు ప్రాణాలో తీయలేదు, పిచ్చి మొహంది అని చెప్పి అపర్ణ ఇందిరాదేవి మాట్లాడుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏ రకంగానే ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.